సినిమా హీరో చిరంజీవి సార్ సినిమాల కదా పబ్లిక్ సేవ చేసినట్లనే కార్యంగా కూడా అట్లనే చేస్తుండని సత్తుపల్లి ఎమ్మెల్యే డాక్టర్ మట్ట రాగమయి మేడం చెప్పుకొచ్చింది. చిరంజీవి సార్ది పుట్టిన దినం ఉన్నందించడానికి సత్తుపల్లి టౌన్ లో ఆయన అభిమానులు పెట్టిన జన్మదిన వేడుకలకు సత్తుపల్లి ఎమ్మెల్యే డాక్టర్ మట్ట రాగమయి మేడం ముఖ్యమైన మనిషికి వచ్చి కేక్ కోసి అభిమానులకు తినబెట్టింది. ఇక వెనక సిరికి ఇట్లా నినాదాలు పెట్టిర్రు. ఇక మళ్ళీ వెనకసిరికి సర్కార్ కొత్తగా పెట్టిన పనుల జాతర కార్యక్రమంలో భాగంగా పెనుబల్లి మండలంలోని లంకపల్లిలో కొత్తగా కట్టిన సబ్ స్టేషన్ ఓపెనింగ్ చేసింది ఎమ్మెల్యే మేడం. అంతకంటే తొలుతనేమో ఆశ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో జేవీఆర్ కాలేజ్ విద్యార్థులకు వాళ్ళ ఇంటైనకం అస్సాం పార్టీ రాష్ట్ర పెద్ద లీడర్ మట్ట దయానంద్ సార్ తన కలిసి యూనిఫామ్లను రాసుకునే కాపీలను ఇచ్చింది ఎమ్మెల్యే మేడం. అయితే ఇవి తీసుకున్న విద్యార్థులు ఎమ్మెల్యే మేడంకు వాళ్ళ ఇంటాయనకు ధన్యవాదాలు చెప్పిర్రు. తల్లాడ మండలంలోని నారాయణపురంలో వేమిరెడ్డి రామతులసమ్మ జీవిడిస్తే ఎమ్మెల్యే మేడం పోయి పూలదండ అనేసి నివాళులు అర్పించి ఇంటోళ్ళను ఓదార్చింది. సత్తుపల్లి టౌన్ లోని కాకర్లపల్లి రోడ్లో మున్సిపాలిటీ వాళ్ళ ఆధ్వర్యంలో మొక్కలను నాటింది ఎమ్మెల్యే మేడం. ఆ కార్యాలయం వ్యవసాయ మార్కెట్ చైర్మన్ దోమ ఆనందబాబు, సినిమా హీరో చిరంజీవి సార్ అభిమానులు భీమిశెట్టి రాము, బాలకృష్ణ, బత్తుల భరత్, కాలం రామకృష్ణ, స్టూడియో రాము, యాసిర్, రామరెడ్డి, లక్ష్మణరావు, కల్నేని రాజేష్, తోట రాజేష్, ఐసీను, రామశెట్టి సీను, చంటి, నాగు, తమ్మిశెట్టి గణేష్, వంశీలతో పాటు అస్తం పార్టీ పెద్ద పెద్ద లీడర్లు తోట సుజాలరాణి, గాదె చెన్నరావు, శివవేణు, చల్లగుల్ల నరసింహరావు, కమల్ పాషా, మౌలాలి, దూదిపల్లి రాంబాబు, రామశెట్టి సుబ్బారావు, సీనియర్ ఇలేగరి చిరంజీవి, ప్రెస్ క్లబ్ పెద్ద మనిషి తోట కిరణ్, చల్లగుల్ల కృష్ణ, సాంబశివరావు, కుమారి, మాన్కోట ప్రసాద్, కాప సుధాకర్, దొడ్డసీని, ఇమ్మినేని ప్రసాద్, విశ్వనాథ్, పట్లపల్లి వెంకటేశ్వరరావు, వంకాయలపాటి వెంకటేశ్వరరావు, టేకులపల్లి శ్రీనివాసరెడ్డి, సీతారాములు, చీకటి రామారావు, చిన్నస్వామి, నీలాద్రి, చిన్న నరసింహారావు, బుక్క కృష్ణవేణి, మాధవరెడ్డి, కరీముల్లా, కిషోర్, పోతురాజు, జీవన్, సతీష్, శీను, వెంకటరెడ్డి, మాధవ్, దాము, కిరణ్లే కాకుండా ఇంకా వందల మంది అస్సాం పార్టీ బుడ్డ బుడ్డ లీడర్లు పాల్గొన్నారు.